సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తోందని కార్మిక సంఘాలు వెల్లడించాయి. సంక్షేమ బోర్డును పునరుద్ధరించకపోగా ప్రచారానికి ఇరవై కోట్లు వెచ్చించడం దారుణమని మండిపడ్డారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో ఏఐటీసీ నాయకులు పుప్పాల సత్యనారాయణ, మేడా హనుమంతరావు, రావుల అంజిబాబు మీడియాతో మాట్లాడారు. కార్మికుల ఓట్లతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం వారి సంక్షేమాన్ని విస్మరించిందని ఆందోళన వ్యక్తం చేశారు. కార్మిక సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేయలేని ప్రభుత్వం ప్రచారానికి ఇరవై కోట్లు ఎలా ఖర్చు చేసిందని ప్రశ్నించారు. సంక్షేమ బోర్డుని పునరుద్ధరణ చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్రంలో గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేస్తూ జీవోలు తీసుకొచ్చి మరి ఐదు సంవత్సరాల కాలం పాటు కూడా కార్మికులకి ఎవరికి నయా పైసా ఇవ్వకుండా అన్యాయం చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకో అడుగు ముందుకేసి జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కోటి రూపాయలు మేము సంక్షేమ బోర్డుకి నిధులు మరి జమ చేస్తామని, దాంతోపాటు గతంలో ఏదైతే ప్రభుత్వాలు మరి తీసుకున్న డబ్బులు అయితే ఉన్నాయో ఆ క్లెయిమ్ డబ్బులు మొత్తం కూడా మరి నిధులు ఈ బోర్డుకి జమ చేస్తామని చెప్పి చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని ఇవాళ గతికెక్కారు. గతికెక్కి ఇరవై నెలలు దాటినప్పటికీ కూడా ఇంతవరకు ఈ సంక్షేమ బోర్డు ఊసే ఎత్తకపోవటం అత్యంత దుర్మార్గమైతే, ఈ సంక్షేమ బోర్డు ప్రవేశపెట్టకపోవటం, ప్రవేశపెట్టని బోర్డుకు కూడా మేము ప్రచారం చేస్తాం, మరి ఇరవై కోట్ల రూపాయలు డబ్బులు హెచ్చిస్తున్నాం అని చెప్పి చెబుతున్నారు. ఆటోల పైన, ఆర్టీసీ బస్సుల మీద, మరి షెల్టర్ల మీద మరి మేము ప్రచారం కోసం మరి అనేక కోట్లు ఖర్చు పెడతామని చెప్పి మరి ప్రచారణ చేయటం నేడు ఇవాళ ఈనాడు పేపర్కి కూడా రావడం జరిగింది. అంటే వీళ్ళు బోర్డు అయితే పెట్టరు, ఓట్లు వేయించుకుని గద్దెనెక్కుతారు. మరి వాళ్ళైతే వాళ్ళ బొమ్మలు ఫ్లెక్సీల మీద వేసుకుంటానికి ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుంటానికి మరి ముందుకు వచ్చారంటే అత్యంత అమానుషం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఈ భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఎక్కడ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. టూ పర్సెంట్ డబ్బులు కట్ చేస్తున్నారు ఇప్పటికే. ఈ సెస్ ద్వారా ఏదైతే డబ్బులు వస్తున్నాయో ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఈ కార్మికులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వెంటనే ఈ సంక్షేమ బోర్డుకి నిధులు హెచ్చించి సంక్షేమ బోర్డు ప్రవేశపెట్టకపోతే రానున్న రోజుల్లో కార్మికులందరూ కూడా సమాయత్తం చేసి మరి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
గత వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నుండి నిధులు మళ్లించి ఆ ప్రభుత్వం వాడుకొని సంక్షేమ బోర్డుని నిర్వీర్యం చేసి చివరికి క్లయింట్లు కూడా ఇబ్బంది పడి నానా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటాము, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాము, మీకు రావాల్సిన రాయితీలన్నీ ఇస్తాము అని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు రెండు సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం కార్మిక భవన నిర్మాణ బోర్డు గురించి ఎక్కడ ప్రస్తావన కూడా చేయకుండా కనీసం దాని గురించి చూసుకోవడం అతని పరిస్థితుల్లో భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అనేక దఫాలుగా ఉద్యమ ఉద్యమాలు చేసి మెమోరాండాలు ఇచ్చి విజ్ఞప్తులు చేసినా కూడా ప్రభుత్వం మాత్రం అక్కడ పట్టించుకోలేదు. కానీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ రోజు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పి సంక్షేమ బోర్డుకి విరాళాలు కోటి రూపాయలు ఇస్తామని చెప్పి కనీసం వాళ్ళ మాట తప్పారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఇవాళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయకుండా, నిధులు కేటాయించకుండా ఇవాళ వాళ్ళ ఫోటోల కోసం, వాళ్ళ ప్రభుత్వ పబ్లిసిటీ కోసం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు కార్మికుల పేరుతోటి ఇవాళ ఇరవై కోట్లు ప్రకటించి వాళ్ళ పబ్లిసిటీ కోసం కేవలం చేస్తున్నారు తప్ప ఈ కూటమి ప్రభుత్వం నిజాయితీ లేదు, చిత్తశుద్ధి లేదు. అదే కనుక ఉంటే ఇమ్మీడియట్గా ఇచ్చిన మాట నిలబెట్టుకొని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తాము.